హాయ్ హలో అందరికీ ఓం నమ శివాయ. ఆ శివయ్యకి ఎంతో ఇష్టమైన ఈ కార్తీక మాసంలో తప్పకుండా వెలిగించాల్సిన దీపాల్లో ఒకటి రుద్రాక్షమాల పిండి దీపం. కోరిన కోరికలను తీర్చే ఆ భోలా శంకరుడికి ప్రసన్నం చేసుకోవడానికి ఈ రుద్రాక్షమాల పిండి దీపాన్ని ఈ కార్తీక మాసం వెళ్ళేలోపు ఖచ్చితంగా అయితే ఒకసారైనా వెలిగించండి. ఎటువంటి ఆపద మీ దరి చేరదు. కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో జీవిస్తారనమాట. మరి ఈ రుద్రాక్ష దీపాన్ని వెలిగించుకోవడానికి బియ్యం పిండిని కానీ గోధుమ పిండిని కానీ 3 పిడికిళ్ళుగా తీసుకొని కొంచెం బెల్లాన్ని వేసుకొని ఆవు పాలతో పిండి ముద్దను కలుపుకోవాలన్నమాట. తర్వాత చక్కగా మీకు ఇష్టమైన షేప్లో పిండి ముద్దను చేసుకొని ఏదైనా ఒక గ్లాస్ను కానీ బాటిల్ మూతను కానీ తీసుకొని దీపాన్ని పెట్టుకోవడానికి ఒక గుంటను పెట్టుకోవాలి. తర్వాత గంధం కుంకుమతో ఆ స్వామివారి నామాన్ని దిద్దుకోవాలి. ఆ తర్వాత బొట్లు కూడా పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత ఒక ఇత్తడి ప్లేట్ను కానీ వెండి ప్లేట్ను కానీ తీసుకొని దానికి గంధం కుంకుమ బొట్లు పెట్టి ఒక 3 తమలపాకులు తీసుకొని వాటికి కూడా బొట్లు పెట్టుకోవాలి. కొన్ని అక్షింతలు వేసి పిండి దీపాన్ని తమలపాకులపై పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆవు నేతిలో నానేసినటువంటి గుండొత్తిని తీసుకొని కొంచెం నువ్వుల నూనె పోసి కొంచెం పచ్చకర్పూరం, జవాది పౌడర్, ఇంకా కొన్ని అక్షింతలు కూడా వేసుకొని ఏకహారతితో దీపారాధన చేసుకొని 108 రుద్రాక్షలున్న రుద్రాక్షమాలను ఆ పిండి దీపానికి అలంకరించుకోవాలి. ఆ తర్వాత పూలతో కూడా అలంకరించుకోవాలన్నమాట. ఈ విధంగా రుద్రాక్ష దీపాన్ని తప్పకుండా ఈ కార్తీక మాసం వెళ్ళేలోగా ప్రతి ఒక్కరూ వెలిగించండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి తప్పకుండా ఓం నమ శివాయ అని కామెంట్ అయితే చేసేయండి.